Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మనకు ప్రొద్దుటూరులోని Dmartకి 100 మీటర్ల దూరంలో అయితే కనుక మనకు ఓపెన్ ఫ్లాట్ అనేది ఒకటి సేల్కి అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఇది ప్రొద్దుటూరు మైదుకూరుకి మెయిన్ రోడ్డుకి పక్కనే ఉన్నటువంటి వెంచర్లో MVR వెంచర్లో అయితే నాలుగో బిట్ అయితే కనుక సేల్కి అయితే ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వచ్చేసి ఈ వెంచర్కి సంబంధించిన ఆర్చ్ అనమాట. నీటి సౌకర్యము, అలాగే అండర్ డ్రైనేజీ సిస్టము ప్లస్ వచ్చేసి ఎలక్ట్రీషియన్ అయితే కనుక ఈ వెంచర్కి సంబంధించి అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న 60 అడుగులు వెడల్పు, 60 అడుగులు పొడవుతో అయితే కనుక చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది నిర్మించారనమాట. ఇంటి ముందర వచ్చేసి మనకు 30 అడుగులు రోడ్ అనేది ఉంది. ఈ బిట్ అయితే కనుక మనకైతే సేల్కి వచ్చిందనమాట. ప్రొద్దుటూరులోని Dmartకి 100 మీటర్ల దూరంలో అయితే కనుక మీరు చూస్తున్నటువంటి బిట్ అయితే కనుక సేల్కి ఉంది అనమాట. ఇప్పుడు ఈ బిట్టు సంబంధించి మనకు చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఉందన్నమాట. ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందే రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో సంబంధించి, ఈ బిట్టుకు సంబంధించి కింద డిస్క్రిప్షన్ లింకులు అయితే కనుక ఫుల్గా మ్యాటర్ అనేది రాస్తాను. అక్కడైతే కనుక మీరు గమనించగలరు. వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాంటాక్ట్ నెంబరు ఓనర్దే ఉందండి. ఈ వీడియోలో సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఆ నెంబర్ కాల్ చేసి మీరు కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే ఈ బిట్టుకు సంబంధించి GPS అనేది కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. ఈ వీడియోకి సంబంధించి మాత్రమే అయితే కనుక ఇన్ఫర్మేషన్ కోసం ఈ నెంబర్ కాల్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.